డీఎస్సీ అభ్యర్థులు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. రాత్రంతా అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. తాజాగా రేపు రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. రెండు నెలలు డీఎస్సీ పోస్ట్ పోన్ చేయాలని, క్లారిటీ ఇవ్వాలని, పీటీఎస్ఏ వారిని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ప్రతి జిల్లాలో ఉదయం పది గంటలకు నిరసన మొదలు పెట్టాలని, ప్రభుత్వ సంస్థలకు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వచ్ఛందంగా నిరసనలు తెలపాలని సూచించారు. తమకు అరవై రోజులు పోస్ట్ పోన్ మాత్రమే కావాలని, పోస్టులు పెంచే అవకాశం లేదని డీఎస్సీ అభ్యర్థులు విజ్ఞప్తి చేశారు. మరోవైపు విద్యార్థి నాయకుడు జగదీశ్వర్ను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డీఎస్సీ విద్యార్థులు నిరుద్యోగుల నిరసనలు కార్యక్రమాల్లో భాగంగా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం బీఆర్ఎస్వి అధ్యక్షులు జగదీశ్వర్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసు అధికారులు.
మీకు మేము నమస్కరించి మాట్లాడుతూ ఉన్నాం. మీరు మాకు డిఎస్సి వాయిదా వేయమంటే కొన్ని రకాల మీ సమస్యలు ఏంటో మాకు చెప్పారు. స్లాట్ బుక్ అయిపోయింది, మేము బుక్ చేసేసినాం సెంటర్లను, ఎగ్జామ్ అనేది వాయిదా వేయలేమని చెప్తా ఉన్నారు. కానీ మీకు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి డిఎస్సి వాయిదా వేయడానికి స్లాట్ బుక్ ను వెనక్కి తీసుకోవడం పెద్ద లెక్క కాదు. మీకు స్లాట్ బుక్ చేసి మీ వ్యవస్థను నడుపుకోవడానికి, నిర్వహించుకోవడానికి మీరు చెప్తున్నారే తప్పితే ఒక తప్పించుకోవడానికి సాకులాగా మాకు కనిపిస్తా ఉంది. మీరు కేవలం టెట్కు డిఎస్సికి ఇరవై ఐదు రోజుల సమయం ఇచ్చి అందులోనే మూడు ఎగ్జామ్స్ పెట్టి hostel welfare officer, D A O exam, ఇంకా సీటెట్ ఎగ్జామ్ ఇవన్నీ పెట్టారు. ఇరవై ఐదు రోజుల సమయం కాదు, as per rule guide lines ప్రకారం నలభై ఐదు రోజుల సమయం ఇవ్వాలి. మీరు రూల్ని అతిక్రమించారు. ఈ రోజు డిఎస్సి సిలబస్ అనేది ఒక్కసారి డౌన్లోడ్ చేసి మీరు చూసుకోండి. సివిల్స్ స్థాయి సిలబస్ ఒక్కొక్క డిఎస్సి అభ్యర్థి అరవై పుస్తకాలు చదవాల్సినటువంటి రోజు. ఇలా అందులో ప్రాస్పెక్టిస్ అండ్ ఎడ్యుకేషన్ పిఐ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఎనిమిది నెలలు మేము కవర్ చేయాలి. దయచేసి సమయం ఇవ్వమని అడిగితే బీఎస్ఆర్ బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, బీజేపీ వాళ్ళు అంటే వాళ్ళెవరు, మేమెవరం సార్?
నువ్వు కదలకు రాదు, ఎందుకు కదులుతావు? నీకు చూస్తుంది ఆమె.
ఐదేళ్ళు మేము ఎగ్జామ్ రాసిపోతే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మీరెవరో మాకు తెలియదు. అనవసరంగా మీరు రాజకీయ రంగు మాకు పులమకండి. మీకు అంత డౌట్లు ఉంటే మా ఫోన్లు చూసుకోండి. మాకు ఏ బీఆర్ఎస్ వాళ్ళతోటి సంబంధం లేదు.
ఇక్కడ ఇక్కడ చూడు.
ఏ బీఆర్ఎస్ వాళ్ళతో ఏమైనా ఉంటే అందులో నెంబర్లు మాట్లాడినటువంటి సంభాషణలు అన్ని కూడా ఉంటాయి. మీరు ఉట్టిగానే మా మీద నిందలేయడం కాదు, నిరూపణ చేసుకోండి. మీరు సమస్య వైపు దిశగా అడుగులు వేయండి, ఎట్లా పరిష్కరించాలో ఆలోచించండి. కానీ నోటుకొచ్చినట్టు మాట్లాడేటువంటి ఆ నైతికత అనేది మీరు కోల్పోకూడదు. ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నటువంటి ఎంతో మంది అభ్యర్థులు ఈ రోజు గౌరవంగా రోడ్ల మీదకి రా గౌరవ గౌరవంగా బతకాల్సిన వాళ్ళు రోడ్ల మీదకి వచ్చిరంటే అర్థం వాళ్ళకు పెద్ద సమస్య ఉన్నదని. మీరు ఎంతసేపటికి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకోకుండా మాట్లాడుతా ఉన్నారు. మీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు కూడా ఎగ్జిట్ పోల్ పెట్టడం జరిగింది. ఆయన కూడా ఎనభై నాలుగు శాతం మంది వాయిదా వేయాలని కోరుకుంటున్నారు, శాంతియుత నిరసనలు చేస్తా ఉన్నారు. దయచేసి దీనికి పోలీస్ వ్యవస్థ కూడా మాకు కోఆపరేట్ చేయాలి అని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. మీకు మేము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.